హాయ్ అండి, నేను మీ Sarala Sarath. చాలా రోజులకి కదా ఈరోజు మీకు నేను చూపించేది శ్రీ సాగర కనకదుర్గ ఆలయం అండి. బోట్లో వెళ్ళాలి, 5 నిమిషాలే కానీ చాలా బాగుంటుందండి ఎక్స్పీరియన్స్. నేను, మా వారు, మా పాప వెళ్ళామండి. చూడండి, చాలా బాగుంది.
Sagar Durga temple.
Sagar Durga temple.
అప్పుడు చూడు, చాలా అటు చూడు. Say hi.
ఒక్కదాని అవ్వట్లేదు, ముగ్గురు ఫోటో తీసారు. వచ్చాము.
Saranya, come here.
Boat దిగిన వెంటనే ఆటోలు ఉంటాయండి. టికెట్ 10 రూపీస్ అను. తర్వాత కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి, పైకి వెళ్ళి తీసుకోవచ్చండి. ఎక్కడానికి మెట్ల రూటు ఉంది, బైక్ రూటు ఉందండి. కార్లు కూడా పైకి వెళ్తాయండి.
డాడీ అలా వెళ్ళిపో.
ఇక్కడ కాలు కడుక్కోవడానికి ట్యాపులు కూడా పెట్టారండి. అలా ముందుకు కాలు కడుక్కొని వెళ్తే తులసి కోట ఉన్నదండి, తులసమ్మ తల్లి ఉందండి. అలా ముందుకు వెళ్తే లైన్స్ అన్నీ వస్తాయండి. ఫ్రీ దర్శనము, 20 రూపీస్ టికెట్ ఉందండి. మీరు ఎలాగ వెళ్ళినా పర్వాలేదు. చాలా బాగుందండి గుడి అయితే. అమ్మవారు అయితే నిండుగా ఉన్నారండి. దేవి శరన్నవరాత్రులు కదండి, ఎక్కడ చూసినా భవానీలండి. చాలా బాగుందండి. ఎటువైపు చూసినా భవానీ మాలలతో కలకలలాడుతూ ఎంత బాగున్నదో గుడి అయితే సూపర్ అండి. చూడండి ఎంత బాగా అలంకరించారు. తల్లి కూడా కనిపిస్తుందండి, చూడండి.
చూడండి, ఎటు చూసినా భవానీ మాలలో ఎంత బాగున్నారో అమ్మ. ఎటు చూసినా దుర్గమ్మే కనిపిస్తుందండి. చూడండి ఆ తల్లి ఎంత బాగున్నారో, రెండు కళ్ళు చాలలేదండి చూడడానికి అయితే. ఇక్కడ ఫోటో తీసుకున్నామండి. ఫోన్లో అయితే ప్రెజెంట్ ఎలా చేస్తున్నారు, చాలా బాగుందండి.
మీరు అటు ఉన్నారు కదా, నేను ఇటు ఉన్నాను. లైట్ కూడా ఇటు.
ఎంట్రన్స్ కొబ్బరికాయలు కొట్టడానికి పెట్టారండి. అలా కొంచెం ముందుకు వెళ్తే శివలింగం ఉందండి, పరమేశ్వరుడు. శివలింగానికి మనమే అభిషేకం అన్నీ చేసుకోవచ్చండి. ఆ శివలింగం తర్వాత వేప చెట్టు ఉందండి. అక్కడ కూడా దీపాలు అన్నీ పెట్టుకోవచ్చండి. అలాగే ఆ వేప చెట్టుకి దగ్గరలోనే కామేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి. చుట్టుపక్కల టెంపుల్స్ అన్నీ కట్టారండి, చాలా బాగున్నాయి. మనం తొలి పూజ చేసుకునే మన బొజ్జ గణపయ్య అండి, గణపయ్య టెంపుల్ అండి ఇది. మన ఉండ్రాళ్ళ గణపయ్య. ప్రతి గుడి దగ్గర ఈ రెడ్ తాళ్ళు అమ్ముతున్నారండి. 10 రూపాయలేను, కట్టుకున్న వాళ్ళు కట్టుకోవచ్చు. గణపయ్య గుడి పక్కనే శివాలయం ఉందండి. అది కూడా పంతులు గారు ఉన్నారు, గోత్రనామాలు చదువుతున్నారు. గుడిలో సేవ చేసే భక్తులండి ప్రసాదాలు చేస్తున్నారండి. ప్యాకెట్ 20 రూపీస్. కొనుక్కోవాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చండి.
కింద భోజనాలు పెడతాను, వెళ్ళండి.
ఇక్కడ లైన్లో ఉండే భక్తులకి ప్రసాదం ఇస్తున్నారండి. అలా కిందకి దిగామండి. కిందకి దిగిపోయాక చూడండి, కొందరు బొట్లు పెట్టి ఎక్కుతున్నారండి. పిల్లలకి ఆడుకునేవన్నీ ఉన్నాయండి. ఉయ్యాల, జారుడు బల్ల అన్నీ భలే ఉన్నాయండి. పిల్లలకి పర్వా సరదాగా ఉండొచ్చండి. ఇక్కడ ప్రసాదం కూడా పంచారండి. పులిహోర, దద్దోజనం పంచారండి వచ్చే భక్తులకి. చాలా బాగుంది అంతానండి. పిక్నిక్ స్పాట్గా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది వ్యూ చూడడానికి. షిప్పే అది.
ట్రైన్ వెళ్తుంది. అవన్నీ కంటైనర్లు అవి. అది ట్రైన్ కాదు, కంటైనర్లు అవి. అంటే గూడ్స్ ట్రైన్ అనమాట అది. అవి అలా ఇలా తీస్తే అలా పెట్టేది వాళ్ళ ట్రైన్, పెద్ద ట్రైన్.
సాగర్ దుర్గా టెంపుల్. అటు నుండి ఆటో ఎక్కామని, ఇటు నుండి అలా నడుచుకుంటూ దిగామండి. సరదాగా అలా వీడియోలు తీస్తూ వెళ్ళొచ్చు అనేసి.
పర్వాలేదు తీ. నేను చెప్పాను కదా తీయమనా?
డాడీ నాకు
ఇట్రా. గాలి లేట్లేదు, లైటింగ్ తగ్గిస్తుంది. ఓకే.
కావాలా?
ప్యాసింజర్ షిప్ వచ్చింది. పదండి వెళ్దాం.
ప్యాసింజర్ బోట్ కూడా తీసాను, వీడియో తీసాను. ఇలా వెళ్ళి ఇలా వచ్చాం. పర్లేదు, వీడియో తీసేస్తాను. అది ఆఫీస్ ఓన్లీ బోటికి వీడియో తీసాను.
ఇగోండి ఇలా బోట్లో తెస్తారు. 5 నిమిషాలే జర్నీ. పెద్ద షిప్ వచ్చిందండి. ఆ షిప్ రావడం మాకు కొంతసేపు ఎక్కువసేపే ఉన్నామండి. అందులోకి మేము దిగే బోట్లో ఒక ఆవిడ చీర మర్చిపోయారు అనేసి అవి ఇవ్వడానికి మళ్ళీ రిటర్న్ బోట్ వెళ్ళిందండి. అందుకే మేము 10 నిమిషాలు పావు గంట ఎక్కువే ఉన్నామండి బోట్లోనే. దుర్గాదేవి నవరాత్రుల్లో 9 రోజులే ఉంటుందటండి. దసరా రోజు ఉండదండి. అమ్మవారిని బోట్లో తెచ్చి పెట్టి నదంతా తిప్పుతారటండి, ఊరేగిస్తారటండి, చాలా బాగా చేస్తారటండి. అక్కడ మాలేసుకున్న ఒక అతను చెప్పారండి.
దసరా రోజా?
అమ్మ
ఏమో చేస్తావా?
శరణ్య.
చాలు ఇంకా అది ఉన్నారు తీ, అలా తీ, ఏం అవుతాయి.
నాది
భయపడిపోతుంది.
నాకు భయం లేదు.
ఇంక ఇటు వెళ్తుంది ఏంటమ్మా ఇది? ఏటి వస్తుంది? షిప్ వస్తుంది శరణ్య.
వావ్, మనకి బాగుంది బాగుంది. నీకు సరదా మా పాపకి.
పాత షిప్ అనుకుంటా. ఇంకా ఉందా? ఎంత పెద్ద షిప్. డాడీ నాకు డౌట్, ప్రతి షిప్ లో ఎందుకు టైర్లు ఉన్నాయి?
శరణ్య.
మా ఇటు
సూపర్ సూపర్.
ఎక్కువసేపు ఉంచారు కదా.
ఎక్కువసేపు ఉన్నాం. ఇప్పుడు ఇందాక తెచ్చింది, ఇందాక.
దేవీ నవరాత్రుల్లో మా ఒక రోజు ఎలా గడిచిందండి ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల. వీలైతే వెళ్ళడానికి చాలా ట్రై చేయండి, చాలా బాగుంది, మిస్ అవ్వకండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్. మీ Sarala Sarath.